అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ thank you so much for coming and encouraging our film. And Bobby sir, waiting for Daaku Maharaja. మొన్న వచ్చిన గ్లింప్స్ చాలా బాగుంది, చాలా ఇంప్రెసివ్గా ఉంది. అండ్ కళ్యాణ్ కృష్ణ గారు, thank you thank you so much for gracing this event. Anil Vishwanath గారు అండ్ ధీరజ్ గారు, thank you. ఎప్పటి నుండో తెలుసు మీరు నాకు, ఈరోజు ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది. మా టీం అందరం చాలా హ్యాపీగా ఆనందంగా చేసుకుంటున్న ఈవెంట్ అండి ఇది. ఆమ్, చాలా డేస్ నుండి వెయిట్ చేస్తున్నాం ఇలాంటి ఒక మూమెంట్ కోసం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ నా కెరియర్లో నాకు చాలా మంచి పేరు ఇచ్చే సినిమా. సో నేనైతే ఎప్పటి నుండో చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో ఇంకో టూ డేస్లో రిలీజ్ అవబోతుంది. I'm so happy. Mohan గారు, thank you thank you so much. నన్ను నమ్మి ఇంత మంచి రోల్ ఇచ్చారు. అసలు నాకు తెలిసి నేనే అనుకోలేదు అలా ఒక మంచి రోల్లో చూసుకుంటాను అని, అంటే ఇలాంటి కైండ్ ఆఫ్ రోల్స్లో. So thank you so much Mohan గారు. అండ్ మా ప్రొడ్యూసర్ వెన్నపూస రమణారెడ్డి గారికి ఆల్ the best. Full డబ్బులు వచ్చేసేయాలి మీకు ఈ సినిమాతో. అండ్ వంశీ నందిపాటి గారు, thank you. Me adding వల్ల ఈ సినిమాకి చాలా పెద్ద ఫెచింగ్ అయింది. అసలు ఈ సినిమా మీద ఎంతో మందికి నమ్మకం పెరిగింది. Thank you so much. And మా టీం అందరికీ, టెక్నికల్ టీం అందరికీ, జగన్ గారికి, అరుణ్కి అండ్ డిఓపి గారికి అందరికీ thank you and all the best అండి మీ అందరికీ. సో శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే సినిమా నేను ఎప్పటి నుండో చెప్తున్నట్టు ఒక you know ఒక సిచ్యువేషన్ జరిగితే డిఫరెంట్ పీపుల్కి అది ఎలా కనిపిస్తుంది అని, అంటే డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఒక్కొక్కళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో నడిచే స్టోరీ. అలా ఈరోజు నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా కెరియర్ గురించి ఒక చిన్న గ్లిమ్స్ లాగా చెప్దాం అనుకుంటున్నాను. ఫైవ్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి, మల్లేశంతో స్టార్ట్ చేశాను. వచ్చినప్పుడు ఇంట్లో చెప్పలేదు. షూటింగ్ స్టా షూటింగ్ అయిపోయిన తర్వాత ఓకే రిలీజ్ అవుతుంది అన్న టైంలో ఒక టూ మంత్స్ ముందు చెప్పాను ఇలా చేస్తున్నాను సినిమా అని చెప్పేసి. ఆ, మా మమ్మీ చాలా గొడవ పెట్టేసింది. తర్వాత వన్ ఫైన్ డే కాల్ చేసింది. కాల్ చేసి, నేను ఆఫీస్లో ఉన్నాను, నేను ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తున్నప్పుడు, ఆఫీస్లో ఉన్నప్పుడు కాల్ చేసి ఏదో ఎక్కడికో వెళ్ళిందంట. మా ఓన్ రిలేటివ్సే చెప్పారు, "ఆ, నీ పెంపకం తీరు అలా ఉంది అని అనింది అని చెప్పింది మా మమ్మీ. ఆ రోజు చాలా ఎమోషనల్ అయ్యాను, చాలా ఫీల్ అయ్యాను. ఆ రోజు డిసైడ్ అయ్యాను ఏదో ఒక రోజు సక్సెస్ కొట్టి చూపించాలి అని. ట్రై చేస్తున్నాను, చాలా ట్రై చేస్తున్నాను. మల్లేశం తర్వాత అంటే కొంచెం నోటెడ్ ఫిల్మ్సే చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. అంటే మల్లేశం అవ్వచ్చు, సారీ మల్లేశం అవ్వచ్చు, ప్లేబ్యాక్ అవ్వచ్చు, వకీల్ సాబ్ అవ్వచ్చు, ఆర్ తంత్ర, పొట్టేలు, ఇప్పుడు వస్తున్న శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్, అన్ని ఫిల్మ్స్లోనూ నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తున్నాను. ఒక మంచి కథను ఎంచుకొని ఆ కథకు ల- తగ్గట్టుగా షూటింగ్లో ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఎలా పట్టుకోవాలో తెలుసుకొని, దాని తర్వాత ప్రమోషన్స్కి నా హండ్రెడ్ పర్సెంట్, మోర్ దెన్ నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఆ ట్రై చేస్తున్నాను. ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. I don't know, but I hope ఈ సినిమాతో అదంతా పోయి ఒక మంచి సక్సెస్ఫుల్ యాక్టర్గా ఒక సక్సెస్ మీట్లో కలుద్దామని అనుకుంటున్నాను. మ్మ్. చాలా ప్రిపేర్ అయ్యాను, సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you, thank you guys.
Thank you so much, Ananya. Very much looking forward to see you in this film and role. రండి రండి. No.
Time.